కన్నడలో సూపర్ హిట్గా నిలిచి వంద రోజులు ప్రదర్శించబడిన వీర చంద్రహాసన్ ఈ నెల పంతొమ్మిదిన తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నామని ఆ చిత్ర నిర్మాత, సోను సాఫ్ట్వేర్ సొల్యూషన్ వ్యవస్థాపకులు, సిఇఓ డాక్టర్ జేమ్స్ what కొమ్ము తెలిపారు. స్థానిక షెల్టన్ హోటల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ జేమ్స్ what మాట్లాడుతూ, గతంలో తాను నిర్మించిన ఆర్టిస్ట్ చిత్రానికి మంచి పేరొచ్చిందని అన్నారు. త్వరలోనే ఈ చిత్రం ఓటీటీ ప్లాట్ఫామ్కు రానుందని అన్నారు. కన్నడలో సూపర్ హిట్ అయిన వీర చంద్రహాసన్ మన తెలుగు ప్రేక్షకులకు అందించాలనే ఉద్దేశ్యంతో ఎంవి రాధాకృష్ణతో కలిసి దీనిని తెలుగులో విడుదల చేస్తున్నామని అన్నారు. అమెరికాలో ఈ చిత్రాన్ని పద్దెనిమిదవ తేదీన ప్రీమియర్ షోలను ప్రదర్శిస్తున్నామని అన్నారు. సలార్ వంటి భారీ చిత్రాలకు సంగీతం సమకూర్చిన రవి బస్రూర్ ఈ చిత్రానికి దర్శకత్వంతో పాటు సంగీతం అందించారని తెలిపారు. ఈయన కన్నడంలో రూపొందించిన ఆరు చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయని అన్నారు. యక్షగానం కళాకారుల జీవితం ఆధారంగా మైథాలాజికల్ చిత్రంగా వీరచంద్రహాసన్ రూపొందించడం జరిగిందన్నారు. శివరాజ్ కుమార్ ప్రధాన పాత్ర పోషించిన ఈ చిత్రంలో కేజీఎఫ్, సలార్ చిత్రాల్లో నటించిన నటులు కనిపిస్తారని తెలిపారు. ఒక చిత్రం నిర్మాణం ద్వారా నాలుగు వేల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. వచ్చే నెలలో మరో చిత్రాన్ని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని అన్నారు. పెద్ద నటులతో కాకుండా కంటెంట్ ఉన్న చిత్రాలను రూపొందించాలన్నది తన ఫ్యాషన్ అని అన్నారు. ఓటీటీ వల్ల కొన్ని చిత్రాలు ఫ్లాప్ అయినప్పటికీ ఓటీటీ రైట్స్ వల్ల నష్టాల నుండి బయటపడుతున్నాయని అన్నారు.
ఈ మూవీ కోసం వచ్చారు, చాలా సంతోషం. సో వీర చంద్రహాస అనే ఒక మైథలాజికల్ ఫిలిం కన్నడలో హండ్రెడ్ డేస్ సక్సెస్ఫుల్గా ముగించుకుని ఉన్న ఈ సందర్భంలో దాని యొక్క తెలుగు డబ్బింగ్ రైట్స్ నేను రాధాకృష్ణ గారు తీసుకున్నాం, ఎంవి రాధాకృష్ణ గారు నేను. ఇప్పుడు ఈ సినిమా సెప్టెంబర్ నైన్టీన్త్ థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో కాబట్టి మీరు ఈ సినిమాని మేము చేయవలసిందంతా చేసాం, అద్భుతమైనటువంటి డిజిటల్ ప్రమోషన్ చేసాం. ఒక యక్షగాన అనే ఒక కాన్సెప్ట్ ఒక కన్నడలో ఉన్నటువంటి దాని మీద ఇది నడిచినటువంటి సినిమా ఇది. దీనికి రవి బస్రూర్ అని కేజీఎఫ్ సలార్ ఒక సినిమాని ఒక ప్రపంచ లెవెల్లో తీసుకెళ్ళినటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టరు ఈ సినిమాకి మ్యూజిక్ అందించడమే కాకుండా ఆయన స్వయంగా దీన్ని దర్శకత్వం వహించినటువంటి చిత్రం ఇది. ఆయనతో ఒక దర్శకుడిగా సిక్స్త్ ఫిల్మ్ ఇది. ఆయన తీసిన ఫిల్మ్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ డేస్ ఆడినాయి కన్నడలో. సో ఈ సినిమాను కూడా ప్రేక్షకులు ఆదరించాలని సో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఒక తెలుగు ప్రొడ్యూసర్గా రాజమండ్రి నుంచి వచ్చాను. సో అందుకని ఇక్కడ నేను ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాలని and with all your cooperation and support. ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ అండి ఇది రిలీజ్. అమెరికాలో కూడా ఇది రిలీజ్ అవుతుంది, యుఎస్లో కూడా యుఎస్లో ఎయిటీన్త్ రిలీజ్ అవుతుంది ఇది ప్రీమియర్స్.